నంద్యాల సర్వజన ప్రభుత్వ ఆస్పత్రిని తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ రాజకుమారిగనియా. డిజేబుల్ రీవెరిఫికేషన్ క్యాంప్ ను పరిశీలించిన జిల్లా కలెక్టర్ అనంతరం కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో 2,16,000 పెన్షన్లు ఉన్నాయని, ప్రతి నెలకు కూడా మనం 93 కోట్ల రూపాయలను పెన్షన్ రూపంలో లబ్ధిదారులకు కూడా ఇస్తున్నాం. అందులో వృద్ధాప్య వితంతు పెన్షన్స్ అయితే 4,000 రూపాయలు, వైకల్యం ఏమన్నా ఉంటే వారికి 6,000, అలాగే డయాలసిస్ చేసుకుంటున్న వాళ్ళు మంచం మీద ప్యారలైజ్ అయ్యి లేవలేని పరిస్థితిలో ఉన్న వారందరికీ కూడా మెడికల్ పెన్షన్ దానికి అనుగుణంగా 10,000, కొంతమంది 15,000కి కొంతమందికి ఇస్తున్నాం. ఇప్పుడు డిజేబుల్ పెన్షన్ చూస్తే సుమారుగా 25,000 ఉన్నాయి. యాక్చువల్ డిజబిలిటీ ఎంత ఉంది అన్నది రీవెరిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుందని, ఈ పెన్షన్ బెనిఫిషరీస్ ఎవరనే దాన్ని వాళ్ళు స్లాట్ ప్రకారం ఇక్కడికి వచ్చి రీవెరిఫికేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నామని మన మెడికల్ అండ్ హెల్త్ టీం అందరికీ కూడా చెప్పాను. ఏ ఒక్కరు కూడా చిన్న ఇబ్బంది కూడా పడకూడదు. ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి డ్రింకింగ్ వాటర్ అన్ని సౌకర్యాలు అందరికీ అందేలా చూడమని కలెక్టర్ సూచనలు అందించారు.
ఇలా మార్నింగ్ 150 మందిని మనం అకామిడేట్ చేయాలి. లోపల రూమ్ తర్వాత డోన్ అని వెళ్ళిపోయినాయి. డోన్ కాదు, ఆదోని. అట్లా చూసుకొని వచ్చాను.
సాయి.
షేడ్ పెంచాలి, అటు ఇంకా షేడ్ పెంచాలి. రోజు ఏం చేయరు, రోజు నిన్న చూపించు. ఆప్థమాలజీ ఎన్ని ఇచ్చారు? 58 ఇచ్చారు. అమ్మ, ముందు రోజు ఎవరైనా మిస్ అయ్యారు అనుకుందాం, మరుసటి రోజు వస్తే టేకప్ చేస్తున్నారు కదా. మళ్ళీ మీరు మేము చెప్పిన డేట్ చెప్పిన స్లాట్ రాలేదు అనొద్దు. ఎందుకంటే అందరినీ చాలా మంచిగా కర్టియస్గా మాట్లాడి పడుతుంది. త్వరగా స్టార్ట్ చేయించాలమ్మా. యూటిలైజేషన్ ఇటువైపు చెక్ చేయండి, ఓపెన్ ఉన్నాయో లేదో చెక్ చేయండి. అవును, చేసిన వెంటనే డిజిటల్ అసిస్టెంట్ ఆన్లైన్లో ఎంటర్ చేసేసి కాదు, మీరు డేటా ఎంటర్ చేస్తారు, బట్ డాక్టర్ ఎంత పర్సంటేజ్ ఉంది ఏంటి అని మళ్ళీ చెప్పాలి.
అక్కడే ఉన్నారు మేడం, వాళ్ళు చేస్తారు మేడం.
లోపల ఇంకొకరు ఉన్నారు.
లోపలే చేస్తారు.
వస్తుంది, మీరు దాన్ని అప్రూవ్ చేయాలి. అదేనా టోటల్ సైకిల్?
ఇబ్బందిగా ఉంటే మా కాడికి వస్తే
ఇక్కడ చూసిన దానికి ఇబ్బంది ఉంటేనే డిమాండ్ షుగర్ లాగింగ్ వస్తుంది. మనకి అలాట్ చేశారు కూడా ఒకరినే. అంటే how much time you are taste?
5 minutes approximate.
5 minutes పడుతుంది. వీళ్ళు పాత సర్టిఫికెట్ చూపించాలి ఇక్కడ.
చూపించాలి.
అది Manual madam.
డిజిటల్ కాదు మేడం, ఇది మాన్యువల్ సార్.
ఇందులో 100% specify whether the candidate is totally deaf or partially deaf అంటే 100% డెఫ్. ఏం వినపడదు, ఏం వినపడదు
మేడం తనకి.
మాటలు.
ఓకే.
సో డిజిటల్లో ఎంత వచ్చిందమ్మా పర్సంటేజ్?
ఇలా డిజిటల్ ఇలా ఉంటుంది. ఇది వేరే పర్సన్.
పెన్షన్ వస్తుంది.
వస్తాం మేడం, వస్తాం.
వస్తుంది మేడం.
మనం డిజిటల్ సర్టిఫికెట్స్ కాకుండా మాన్యువల్ సర్టిఫికెట్స్ కూడా ఇస్తున్నామా?
అంటే ఫస్ట్లో వచ్చినాయి కాబట్టి జరిగిపోతున్నాయి మేడం. అట్లే అంతకు ముందు వచ్చినాయి
అంతకుముందు పాతవి.
పాత నుంచి వస్తుంది.
పాతవన్నీ జరిగిపోతున్నాయి.
ఎన్నగా ఒక డిజిటల్ అసిస్టెంట్ ఎంటర్ చేశారు.
ఆమె మహిళా పోలీస్ మేడం, అటెండెన్స్ కోసం ఉంటున్నారు మేడం. వాళ్ళు అటెండెన్స్ తీసుకుంటారు, నేను ఆన్లైన్ మొత్తం ఎంట్రీ చేస్తాను.
మీ లాగిన్ ఏం చేస్తావు మరి? సరేనా? మన జిల్లాలో 2,16,000 పెన్షన్స్ ఉన్నాయి. ప్రతి నెల కూడా మనం 93 కోట్ల రూపాయల్ని పెన్షన్ రూపంలో లబ్ధిదారులందరికీ కూడా ఇస్తూ ఉన్నాం. అందులో వృద్ధాప్య, వితంతు పెన్షన్స్ అయితే 4,000 రూపాయలు, ఏదన్నా డిఫరెంట్లీ ఏబుల్డ్ అయ్యుండి వైకల్యం ఏమన్నా ఉంటే వాళ్ళకి 6,000 రూపాయలు, అలాగే డయాలసిస్ చేసుకుంటున్న వాళ్ళు, మంచం మీద పెరలైజ్ అయిపోయి లేవలేని పరిస్థితిలో ఉన్న వారందరికీ కూడా మెడికల్ పెన్షన్ దానికి అనుగుణంగా 10,000, కొంతమందికి 15,000 రూపాయలు ఇస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ డిఫరెంట్లీ ఏబుల్డ్ పెన్షన్స్ చూస్తే సుమారుగా 25,000 ఉన్నాయి. మెడికల్ పెన్షన్స్ 900 ఉన్నాయి. ఆ 900 ఆల్రెడీ మనము స్క్రూటినీ చేసి డేటా అంతా కూడా అప్లోడ్ చేసాం. ఈ 25,000 పెన్షన్స్ రోజుకి పొద్దున్న 150, సాయంత్రం 150, 300, అలా వారానికి 3 రోజులు 900, మనకి 900 పెన్షన్స్ వారంలో రీవెరిఫికేషన్ చేస్తూ ఉన్నాము. ఈ డేటా మనం అప్లోడ్ చేయడం జరుగుతుంది, యాక్చువల్ డిజేబిలిటీ ఎంత ఉంది అన్నది. సో ఈ పెన్షన్ బెనిఫిషరీస్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళ స్లాట్ ప్రకారం ఇక్కడికి వచ్చి రీవెరిఫికేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మన మెడికల్ అండ్ హెల్త్ టీం అందరికీ కూడా చెప్పాను, ఏ ఒక్కరు కూడా చిన్న ఇబ్బంది కూడా పడకూడదు. ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ప్రాపర్ షేడ్, డ్రింకింగ్ వాటర్ వాళ్ళకి ఇచ్చి టైం ప్రకారం ఒక్కొక్కరికి 10 నిమిషాలు 15 నిమిషాలు కూడా పడుతుంది కాబట్టి కాసేపు వేచి ఉండాల్సి వస్తుంది. ఏ చిన్న ఇబ్బంది కూడా వాళ్ళకి తలెత్తకుండా చూడమని ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.